నార్సింగ్ మండలం షేర్పల్లి గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాల్లో భాగంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మల్లేశం రమేష్, AMC director Talla Krishnagoud, Govardhan, Naveen, Swamy, Prabhakar, Mallesham, ward member Ajay Goud, Ambedkar యువజన సంఘం నాయకులు, సభ్యులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
యువత కూడా మంచి సిద్ధాంతాలను కోరుకొని మంచి మార్గంలో నడిచి ఒక ప్రయోజకులు కావాలని నా ఆకాంక్ష. కాబట్టి అందరూ కూడా యువజన సంఘం సభ్యులు కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని మంచి కార్యక్రమాలు చేస్తూ గ్రామస్థాయి నుంచి మనం పోతుంటేనే తెలుస్తుంటుంది. కాబట్టి అందరూ చేయాలని నేను యువజన సంఘం సభ్యులకు విన్నవిస్తున్నాను. మరి తను అంబేద్కర్ అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాల ఉన్నట్టి చుక్కలు గురువంగో, ముందుగా నిన్ను దలచి పాటలు పాడేము, చీకటి మా బతుకుల్లో వెలుగును నింపావు. నీ ఊరు అంబవాడ, నీ ఊరు అంబవాడ, ఏప్రిల్ 14 పుట్టినరోజంట, ఈ దళిత జాతి బంధులకు పుట్టినరోజంట. అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాల ఉన్నట్టి చుక్కలు గురువంగో, ముందుగా నిన్ను దలచి పాటలు పాడేము, చీకటి మా బతుకుల్లో వెలుగును నింపావు. నీ తల్లి రామబాయి, నీ తండ్రి రామ్జీ, ఏప్రిల్ 14 పుట్టినరోజంట, ఈ దళిత బాధితులకు పుట్టినరోజంట. జై భీమ్, జై ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు.
అంబేద్కర్ జయంతి సందర్భంగా వచ్చేసిన మిత్రులందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఏప్రిల్ 14 అనగానే అంబేద్కర్ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం, అది మన గ్రామంలో గొప్పగా జరుపుకోవడం అనేది మనందరికీ కూడా అది గర్వకారణం. మనం స్వతంత్రానికి ముందు, స్వతంత్రం తర్వాత జరుగుతున్న పరిణామాలను చూసుకుంటే డాక్టర్ అంబేద్కర్ ఈ భారత రాజ్యాంగం ద్వారా మనకు కల్పించిన హక్కులు, మనకు కల్పించిన గౌరవం ఇదంతా కూడా ఒక మహనీయుని ఒక ఆలోచన విధానం అని ప్రతి ఒక్కరం కూడా గుర్తుంచుకోవాలి. ప్రతి గ్రామంలో కావచ్చు, మన భారతదేశంలో కావచ్చు, బానిసత్వం అనేది స్వాతంత్రం ముందు బాగా ఉండే, ఇప్పటికి కూడా కొద్ది అసమానతలు ఉన్నప్పటికీ ఈ మనకు అంబేద్కర్ కల్పించిన ఒక రాజ్యాంగం ద్వారా సమాన హక్కులతోటి భారతదేశంలో ఉండే ప్రతి పౌరుడు కూడా సమానమైన హక్కులను పొందుతూ సమాజం ఈరోజు ఈ రాజ్యాంగాన్ని మనకు అందించారు. అదొక ఆ రాజ్యాంగం ద్వారానే ఇవాళ భారత పరిపాలన కావచ్చు. ఉదాహరణకు మనకు తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందంటే కూడా మనకు ఈ రాజ్యాంగం ద్వారానే ఆ అవకాశం మనకు వచ్చింది. ఈరోజు అట్లాంటి అంబేద్కర్ మనకు ఒక గొప్ప వ్యక్తిగా మనమందరం ఆదర్శంగా తీసుకొని ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తేందుకు ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ చరిత్రను తెలుసుకుంటున్నాం. కాబట్టి ఇది ఒక సమాజంలో మనం ఈ చదువు ద్వారా.